మే నెలలోపు లక్ష యాభై ఐదు వేల నీటి కుంటలు పూర్తి అవ్వాలనేది లక్ష్యంగా పెట్టుకున్నామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు వర్షాల సమయంలో లక్ష యాభై వేల నీటి కుంటలు నిండితే ఒక టీఎంసి నీళ్లు వస్తాయన్నారు అభివృద్ధి కొందరికి పరిమితం కాదని అందరికి కావాలన్నారు చాలా చాలా సంవత్సరాలు లేదు కరెక్టు జప్పాలంటే ఇప్పుడు లైన్లో టూ థౌసండ్ లో నాకు పుస్తకం ఇచ్చారు గడ్డి పరగతో విప్లవం దీన్ని తెలుగు తర్జుమా చేసిన పుస్తకం అనువాదం చేసిన పుస్తకం ఇందులో ఏంటంటే మీకు జీవాన్ని పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఖర్చు లేకుండా ఎలాగనేది ముసునోబు ఫుకోకా అని చెప్పి ఒక జన్మ ఒక జపనీస్ శాస్త్రవేత్త రాసిన పుస్తకం వ్యవసాయ శాస్త్రవేత్త ఇది నాకు ఆయనకిస్తే అంటే నేను చిరితమ్మ గారికి చెప్తా ఉన్నాను మీ అబ్బాయిని చాలా గొప్పగా పెంచారు ఈ పుస్తకం చదువుతున్నాడంటే చాలా తప్పన ఉంటే తప్ప ఈ పుస్తకం చదవరు అంటే అందుకేనేమో మీరు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక మీరు ఈ పుడిచెర్ల గ్రామంకి మీరు ఇక్కడ మనకి ఇన్ని ఇన్ని ఊర్లు ఉంటే ఇన్ని ఉంటే మీ దగ్గరికి నేను ఎందుకు వచ్చానంటే మేము ఇది లాగి ఇది మనసుని బలంగా లాగింది అనుకుంటున్నాను ఇక్కడికి అంటే ఇది ఈ రోజున ఫామ్ పాండ్స్ సంబంధించి ఫామ్ పాండ్స్ కి సంబంధించి సమగ్ర కొంచెం మీకు వివరించి అంటే మీకు చాలా మంది మీరు సినిమా ఓజీ అంటారు కానీ అంటే మీరు సినిమాలకు వెళ్తారు హుషారుగా ఉంటారు కానీ నీళ్ళు లేకపోతే మీరే సినిమాలుకి వెళ్తారు ఎప్పుడైనా ఎప్పుడేనంటే మంచి అభివృద్ధి ఉండాలి రోడ్లు కావాలి మనకి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉండాలి పంట నేల పచ్చగా ఉండాలి ఇవన్నీ కోరుకోవటం దాంట్లో మొదటిది నీటిని సంరక్షించుకోవడం మనకి రాయలసీమ నేల నీటికి చాలా ఇబ్బంది పడేది వస్తే భారీ వర్షం వస్తే కానీ నిల్వ చేసుకునే సౌకర్యం లేదు మనకి ఈ నిల్వ చేసుకునే సౌకర్యం మీరు ఊహించండి లక్ష యాభై ఐదు వేల నీటి కొంటలు లక్షా యాభై ఐదు వేల నీటి కుంటలు గానీ మనం మనం ఈ రోజున మన టార్గెట్ మనం ఇది ఒకటే టార్గెట్ పెట్టాను నేను మే నెల లోపు అయిపోవాలని చెప్పి నేను శశిభూషణ్ గారికి కానీ మన కృష్ణతేజ గారికి గారికి కానీ మే లోపు అయిపోవాలి ఎందుకంటే వర్షాలు రాగానే నీటి కుంటలు నిండాలి అంటే లక్షా యాభై ఐదు వేల పాండ్లు గనక నీటి కుంటలు గనక నిండితే మనకి ప్రకాశం బ్యారేజ్ లో మూడు టీఎంసీలు నీళ్లు అలాంటిది మనకి లక్షా యాభై ఐదు వేల పాండ్లు నీటి కుంటలు గానీ నిండితే వన్ టీఎంసీ వచ్చేస్తుంది అందుకని మనకి పెద్ద ప్రాజెక్టులు వచ్చే వరకు నా నమ్మకం ఏంటంటే కృష్ణదేవరాయలు గారు ఇక్కడ ఎప్పుడు మన తటాకాల మీద వ్యవసాయం చేసిన పద్ధతి మనం ఏం కొత్తగా చేయట్ల మర్చిపోయిన దాన్ని కృష్ణదేవరాయలు గారు చేసింది మన అంటే ఇది రాయలసీమ కాదు ఇది రత్నాలసీమ అలాంటి రతనాల సీమ రావాలి మళ్ళీ రతనాలు ఇక్కడ అంటే అంత బలంగా ఉండాలి ఇక్కడ అభివృద్ధి కొందరికే కాదు అందరికీ కావాలి అందుకే ఎకర ముప్పై సెంటులు ఉన్న రాజ రాజన్న గారికి కూడా ఇది ఎందుకు పెట్టామంటే ఆయన బాగుండాలి కేవలం ముప్పై నలభై ఎకరాలు ఇంకా పై వాళ్ళు పెద్దోళ్ళు కాకుండా అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈ ఫామ్ పండ్ దీంట్లో ఈ లక్ష యాభై ఐదు వేల పాండ్లు మనం ఎప్పుడైపోతాయి సార్ టార్గెటింగ్ బిఫోర్ మే వాట్ ఇస్ ద టైమ్ లైన్ ఎండ్ ఆఫ్ మే అంటే మే నెలాఖరులో ఇది అయిపోయేలాగా ఎందుకంటే మనం ఎందుకు ఇంత బలంగా చెప్పగలనంటే ఒకటే రోజున మనం గ్రామ పంచాయతీలో గ్రామ సభలు నిర్వహించాం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు గ్రామ సభలు నిర్వహించాం నిర్వహించగలిగామంటే మన సత్తా ఉంది పని చేసే అధికార యంత్రాంగం ఉంది కానీ పని మనకి పని చెప్పడానికి దిశానిర్దేశం చేసే ఏ స్వార్థం లేని వ్యక్తులు కావాలి ఇది రాష్ట్రం బాగుండాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలా కోరుకుంటారో నేను కూడా వారి అనుభవాన్ని మనం ప్రేరణగా తీసుకొని నేను కూడా దాన్ని నాకు ఇచ్చిన నేను తీసుకున్న ఈ శాఖల్ని చాలా బలంగా చేయాలనే ఒకటే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు గ్రామ సభలు నిర్వహించి అభివృద్ధి కోసం చేపట్టాల్సిన పనుల జాబితాను రూపొందించడం ద్వారా మనం ఈ ప్రపంచాన్ని మన ఒక గొప్ప బలమైన సందేశం ఇచ్చింది ప్రపంచ రికార్డు కావచ్చు ఇంకోటి ఏదైనా కావచ్చు అలాగే గ్రామాల్లో స్వాతంత్ర్యం మరియు గణతంత్ర దినోత్సవాలు సందర్భంగా ఏదో ఇండిపెండెన్స్ డే కావచ్చు రిపబ్లిక్ డే కావచ్చు జెండా ఆవిష్కరణ కోసం మనం భారత్ మాతా జిందాబాద్ అంటాం కానీ వంద రూపాయలు చేతులు పెడితే వస్తే ఒక సర్పంచ్ కి అలా మేజర్ గ్రామ పంచాయతీ వంద రెండు వందల యాభై మీరు ఊహించండి అంటే ఇన్ని సంవత్సరాలు గత ప్రభుత్వంలో ఆయన ఉన్న వారు వంద కాదు రెండు వందల యాభై కూడా చేయలేకపోయారు ఒక్కొక్క మైనర్ గ్రామ పంచాయతీకి మేజర్ గ్రామ పంచాయతీ రెండు వందల యాభై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి అలాగే ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో వచ్చిన మన ప్రభుత్వం వంద నుంచి గ్రామ పంచాయతీలు కేవలం జెండా పండగ చేయడానికి వంద రూపాయలని పదివేలు పెంచాం అలాగే రెండు వందల యాభై రూపాయలని పాతిక వేలు పెంచాం ఎన్ని ఇంతలు పెరిగిందో మీరు ఒకసారి మీరు దయచేసి దీన్ని ఆలోచించండి అలాగే పంచాయతీరాజ్ పరిపాలనా వ్యవస్థను మరింత సమర్థవంతంగా మార్చేందుకు ఆ డీఎల్డీఓ డివిజనల్ లెవెల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కానీ ఎంపీడీఓ డిపిఓ సీఈఓ జెడ్పీ డిఎల్పిఓర్డి వంటి క్యాడర్స్ ని పునర్నిర్మాణం చేసి ప్రజలకి మరింత సమర్థవంతంగా సేవలు అందించాలనే సంకల్పంతో మంత్రివర్గం పరిపాలనా సంస్కరణను ఆమో ఆమోదించింది ఎందుకంటే మాకు పన్ను జరగట్లేదు లేదంటే టూ మెనీ వర్టికల్స్ అయిపోయినాయి మాకు ఏ ఆఫీస్ కళలో తెరీ అన్ని కలిపి ఒక దాని కింద ఒక బిల్డింగ్ కింద రావాల్సింది ఒక వ్యవస్థ కింద అని చెప్పి మేము దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం అలాగే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం గ్రామీణ ప్రజల జీవితాన్ని మెరుగుపరిచేందుకు ఎందుకంటే మనకు డెబ్బై శాతం గ్రామాలు మన మన రాష్ట్రంలో రాష్ట్రంలో యాభై ఏడు పాయింట్ తొంభై తొంభై రెండు లక్షల కుటుంబాలకు చెందిన తొంభై ఏడు పాయింట్ నలభై నాలుగు లక్షల మంది ఉపాధి కూలీలకి వారి స్వగ్రామాల్లోని సొంత గ్రామాలలో ఉపాధి కల్పించగలిగాం ఇప్పటి వరకు ఇరవై ఇరవై మూడు పాయింట్ యాభై రెండు కోట్ల పరిధిలో అందించడంతో పాటు నాలుగు పాయింట్ ఇరవై ఏడు లక్షల కుటుంబాలకి వంద రోజులు పనిచేసే అవకాశం కల్పించాం ఈ పథకం కింద ఇప్పటి వరకు తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు ఖర్చు చేశాం అందులో ఆరు వేల తొమ్మిది కోట్ల కూలీల కష్టానికి వారి శ్రమకి నేరుగా అందించగా మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు మెటీరియల్ కోసం అది కంకర్ కావచ్చు మిగతా వస్తువుల కోసం ప్రజలకి ఉపాధి ఆర్థిక స్థిరత్వం కల్పించడంతో పాటు మనం మా నారా చంద్రబాబు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఒక ముందడిగే ఉంటుంది తప్ప వెనక అడిగిపోయేది గత ప్రభుత్వ హయాంలో ఐదేళ్లలో నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల సిసి రోడ్లు నిర్మించాం గత ప్రభుత్వంలో నాలుగు వేల పైచిలి రోడ్లు మటుకు నిర్మించారు ఐదు సంవత్సరాలు కానీ ప్రభుత్వం ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం రాగానే హిందీ నెలల్లోనే గ్రామీణ రహదారి అభివృద్ధిలో దా దాదాపు నాలుగు వేల కోట్లు నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లని నిర్మించగలిగాం ఆల్మోస్ట్ పూర్తవబోతున్నాయి పదహారు వందల కోట్ల వ్యయంతో నిర్మించి మనకి ఈ రోజు రోడ్లు పడ్డ మన కర్నూలు జిల్లా నెంబర్ వన్ లో ఉంది సిసి రోడ్లు అంటే దాని కారణం మన నాయకత్వ పట్టిమ అలాగే అధికారుల తాలూకు కెపాసిటీ కొండ ప్రాంతాల్లో రహదారులు లేకపోతే అసలు డోలీల మీద ఆధారపడే పరిస్థితుల నుంచి ఈ రోజు డోలీల ద్వారానే పేషన్ ఇబ్బందులు పడితే అలాంటి గ్రామాలకు కూడా గౌరవనీయ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జన్మన్ పథకం కింద ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ అనే ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని రూపొందించి ప్రారంభించింది ఆ పథకం ద్వారా వంద మందికి పైగా గిరిజనులు నివసిస్తున్న ప్రాంతాల్లో అవసరమైన మౌలిక వస్తువులను అభివృద్ధి చేసే వారికి అభివృద్ధికి మనం ముందుకు సహాయపడుతున్నాం ఈ పథకం కింద గిరిజన గ్రామాల్లో ఆరు వందల పన్నెండు పైచిలకు కిలోమీటర్ల పొడవుతో రెండు వందల ముప్పై తొమ్మిది అనుసంధానం లేని గ్రామాలకి రహదారి సౌకర్యం కల్పించేందుకు రెండు వందల ఆరు మనులు పనులు మంజూరు చేశాం ఈ అభివృద్ధి పనులకి ఐదు వందల యాభై ఐదు పాయింట్